ఎదురుగా వచ్చి రాజకీయం చేయలేక దొంగచాటుగా దుశ్చర్యలకు పాల్పడడం వైసీపీ మూకలకు రివాజుగా మారిందని టీడీపీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మండిపడ్డారు. రెండు రోజులుగా కిషోర్ కుమార్ రెడ్డి సతీమణి తనూజారెడ్డి వాల్మీకిపురంలో నిర్వహిస్తున్న ప్రచారానికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక వైసీపీ అల్లరి మూకాలు టీడీపీ ప్రచార రథాన్ని నిప్పు పెట్టడాన్ని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఖండించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు అన్వర్ బాషా, ప్రభాకర్, ముంబై దుర్గా, శివకృష్ణ రామన్న, మహేష్ రెడ్డి, వెంకటరమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ ముఖాలకు మాస్క్ ధరించిన కొందరు వ్యక్తులు నిప్పంటించిన ఘటన శోచనీయమన్నారు. సుదీర్ఘకాలంగా రాజకీయ చరిత్ర కలిగిన నల్లారి కుటుంబం ఎంతో సౌమ్యులన్నారు. వాల్మీకిపురం మండలంలోని విఠలం ప్రధాన రహదారిలో జరిగిన ఘటనపై పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని కోరారు. కొంతమంది అధికారులు చింత చచ్చినా పులుపు చావదు అన్న చందంగా పోలీసులు వ్యవహరించడం తగదన్నారు. ఎమ్మెల్యే చింతల కనుసన్నలలో ఘటన జరిగినట్లు ఆరోపించారు. దమ్ము ధైర్యం ఉంటే నిజమైన రాజకీయం చేయండి, ప్రచార రథాన్ని నిప్పు పెడితే ఇక్కడ భయపడేవారు లేరన్నారు. జరిగిన ఘటనపై పోలీసులు విచారణ చేపట్టి ఘటనకి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని, నియోజకవర్గంలో టీడీపీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక చేతగాని వైసీపీ నాయకుల నిర్వాకమన్నారు. ఉపాధి కోసం బాడుగకు ఉంచిన వాహనంపై మీ ప్రతాపం ఏంటని ప్రశ్నించారు. పేదవాడు బాడుగకు వాహనం ఉంచితే వారిపై ఇలా చేయడం ఏంటని ప్రశ్నించారు. ఈ ఘటనపై వెంటనే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
వాళ్ళ మీద మమకారం పోలా, వైసీపీ మీద మమకారం ఇంకా అట్లే ఉంది. ఎన్నికల సంఘం కోడ్ అమలులో ఉండగా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అధికారులు పక్షపాతంతో వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. అటువంటి అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం. వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. మీ ఆటలు సాగవు. మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటాం. ఇప్పటికే మా యువ నాయకులు లోకేష్ బాబు గారు రెడ్ బుక్లో మీ పేర్లు అందరూ బుక్ చేశారు. ఇంకా మీ పద్ధతి మార్చుకోకపోతే తగిన విధంగా మిమ్మల్ని శిక్షించడం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో హింసకు చోటు లేదు. ప్రజాస్వామ్యయుతంగా ప్రజల మన్ననలు పొంది గెలవాలి కానీ ఈ విధంగా ప్రచార రథాలు తగలబెట్టి హింసను రెచ్చగొట్టి దాడులు చేసి ఈ విధంగా చేస్తే ప్రజలు ఎవరు మీకు నమ్మి ఓట్లేరు, మీ భయ భయం పడి ఎవరు పారిపోరు. మీరు ఈ విధంగా రెచ్చగొడితే ప్రజలు మీ మీద తిరుగుబాటు చేసి మిమ్మల్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.